Hi guys, welcome back to my YouTube channel Harika Dreams. ఈరోజు వీడియో వచ్చేసి మేము కొత్త కార్ తీసుకుపోతున్నాం అనమాట. యాక్చువల్గా ఆన్ the వేలో ఉన్నాము. ఇంకా ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేసేయండి. Stay tuned. ఏ కార్ తీసుకున్నాము అనేసి ఇన్ డీటెయిల్గా నేనైతే చెప్తాను. కొంచెం సస్పెన్స్ అంటే మీరు గెస్ చేయండి. నేనైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. నాకు ఈ కార్ల గురించి పెద్ద ఐడియా అయితే లేదు, జస్ట్ నేమ్స్ వరకు అయితే తెలుసు. మా స్వామికి అయితే ఇన్ డీటెయిల్గా తెలుసు అనమాట. అంటే వర్షన్స్ ఇంకా ఫీచర్స్ ఇవన్నీ చాలా చాలా ఉంటాయి కదా.
వ్లాగ్ స్టార్ట్ చేసే కంటే ముందు నేనైతే ఒకటి చెప్పాలి మీకు. మా హస్బెండ్‌కి డ్రైవింగ్ అయితే రాదు. చాలా రోజుల నుంచి చెప్తున్నాను అనమాట, నేర్చుకో, నేర్చుకో అని చెప్పి. టూ వీలర్ డ్రైవింగ్ అయితే వచ్చు కానీ ఫోర్ వీలర్‌ది అయితే రాదు. కార్ తీసుకుంటున్నామని చెప్పి వన్ డే బిఫోర్ అయితే ప్రాక్టీస్ చేయడానికి వెళ్ళాడు. హాఫ్ డే మొత్తం బాగా తిరిగి బాగా నేర్చుకున్నాడు. లిటరల్ గా ఈ రోజు డ్రైవింగ్ అయితే ప్రో డ్రైవర్ లాగా చేస్తున్నాడు. నాకైతే షాకింగ్ గా సర్ప్రైజింగ్ గా ఉంది. నేను నేర్చుకో అని చెప్తూ ఉంటే తను మాత్రం ఏముంది డ్రైవింగే కదా, టూ డేస్ లో నేర్చుకునేస్తాను అని చెప్తూ ఉండేవాడు. నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది, చాలా బాగా డ్రైవ్ చేస్తున్నాను. నాకు ఇప్పుడు డౌట్ వస్తుంది, ముందే నేర్చుకుని నాకు చెప్పలేదేమో డ్రైవింగ్ వచ్చు అని చెప్పి. లేదు, నిజంగానే వన్ డే బిఫోర్ నేర్చుకున్నాడు అంతే. మేము గోపాల్పేటలో ఉంటాము. అక్కడి నుంచి మెదక్కి ఒక థర్టీ మినిట్స్ అంతే. ఇదంతా వైల్డ్ లైఫ్ శాంక్చురీ అన్నమాట. ఫారెస్ట్ ఏరియా భలే ఉంటుంది. ఈ వైల్డ్ లైఫ్ శాంక్చురీ పేరు వచ్చేసి పోచారం వైల్డ్ లైఫ్ శాంక్చురీ. ఇక్కడ డీర్ బ్రీడింగ్ సెంటర్ కూడా ఉంది. అక్కడ చాలా డీర్స్ ఉంటాయి. మా ఇంటి దగ్గర కూడా చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బర్డ్స్ వస్తూ ఉంటాయి. ఇంకా పికాక్స్ కూడా చాలా వస్తూ ఉంటాయి. ఇంకా ఒక రోజు అయితే ర్యాబిట్, ఇంకా ముంగీస కూడా చూసాను చాలా దగ్గరగా. ఈ ఏరియా అంతా చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా మా బాబుకైతే నేను ఈ రోజు బ్లేజర్ వేసాను. నాకైతే చాలా క్యూట్ గా అనిపించాడు. ఈ కార్ వచ్చేసి వేరే వాళ్ళది, టియాగో. ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు మా కార్ లోనే వచ్చేస్తాము. ఫైనల్ గా మెదక్ అయితే రీచ్ అయిపోయాము. ఈ రోడ్స్, చెట్లు ఇవన్నీ చూస్తే నాకు ఎగ్జాక్ట్ గా సేమ్ ఒంగోలులో కూడా ఇలానే ఉంటుంది. ఒంగోలు గుర్తుకొస్తుంది. మేము మ్యారేజ్ అయిన ఫస్ట్ సిక్స్ మంత్స్ అయితే ఒంగోలులో ఉన్నాము. తర్వాత ఇక్కడికి షిఫ్ట్ అయ్యాము.
వచ్చేసాము కార్ షోరూమ్ కి. ఇంకా కొద్దిసేపులోనే కార్ అయితే తీసుకోబోతున్నాము. నేనైతే చాలా ఎక్సైటెడ్ గా ఫీల్ అవుతున్నా. లాస్ట్ ఫ్యూ డేస్ అయితే మాకు చాలా హెక్టిక్ గా గడిచింది. ఏ కార్ తీసుకుంటే బాగుంటుంది అని అన్ని మా హస్బెండే చూసుకున్నాడు. ఇంకా ఆల్రెడీ ముందు ఒకసారి మెదక్ వచ్చాము కార్ టెస్ట్ డ్రైవ్ కోసము, ఏది బాగుంటుంది కార్ అని. ఇంకా ఫార్మాలిటీస్ అన్ని ముందే చూసుకున్నారు కాబట్టి ఇప్పుడైతే ఏం లేదు, జస్ట్ సైన్ పెట్టి కార్ తీసుకుపోవడమే. ఇదైతే మాకు డ్రీమ్ కమ్ ట్రూ మూమెంట్. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేనైతే. ఇంకా మా హస్బెండ్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు, ఎందుకంటే డ్రైవ్ చేసేది మా హస్బెండే కాబట్టి. అమ్మాయిల కంటే కూడా అబ్బాయిలకి చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది కదా చిన్నప్పటి నుంచే కార్స్ అన్నా బైక్స్ అన్నా. ఇంకా మా హస్బెండ్ కూడా అంతే, చాలా ఇష్టము కార్స్ బైక్స్ ఇవన్నీ కూడా. ఇంకా మేనేజర్ అయితే అవన్నీ చూపిస్తున్నాడు అనమాట, డాక్యుమెంట్స్ ఇవన్నీ ఉన్నాయి కార్ కి రిలేటెడ్వి అని చెప్పి ఒకసారి చూపించాడు. ఇంకా ఫైనల్ గా ఓకే చేసేసాక ఇంకా కార్ తీసుకోబోతున్నాము. ఇంకా కార్నైతే వాళ్ళు మొత్తం కవర్ చేసి పెట్టారు, డెకరేషన్ చేసి ఇలాగా. ఇంకా కొంచెం సేపులోనే కార్నైతే రివీల్ చేయబోతున్నాము. కార్ తీసుకోవడం అనేది మాకైతే వన్ ఆఫ్ the dream అన్నమాట. మాకున్న కొన్ని డ్రీమ్స్లో కార్నైతే రివీల్ చేయబోతున్నాము. Three two one go. ఇదేనండి మా కొత్త కారు tata punch. టాటావి సేఫ్టీ బాగుంటుంది కదా, అందుకే తీసుకున్నాం మేమైతే. కారు కలర్ వచ్చేసి వైట్ కలర్ తీసుకున్నాము. మా హస్బెండ్ డాక్టర్ కదా, ఇంకా బాగా సెట్ అవుతుందని. బేసిక్ గా తనకి ఇష్టము వైట్ కలర్, ఇంకా అందుకు తీసుకున్నాము. ఇంకా నేనైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నా ఫేస్ లోనే చూడొచ్చు ఆ బ్లషింగ్ అంతా. ఇంకా మా బాబుని అడుగుతున్నా, నచ్చిందా నాన్న కార్ అని. మా బాబుకి కార్ అంటే బాగా ఇష్టము. కార్ ఎక్కిన వెంటనే ఇంకా విండో సైడే చూస్తూ ఉంటాడు బయటికైతే. ఇంకా బాబుని కార్ మీదకైతే ఎక్కిచ్చాను. వాడు కూడా చాలా అంటే చాలా హ్యాపీగా కేకలేస్తున్నాడనమాట.
ఇంకా
కార్ రివీల్ చేసేటప్పుడు ఇంట్లో వాళ్ళకి కూడా వీడియో కాల్ చేసాము. ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉండింటే ఇంకా బాగుండు. మా అత్తమ్మ వాళ్ళు, అమ్మ వాళ్ళు అందరూ. మెదక్లో కార్ షోరూమ్ అయితే చిన్నదే, కాకపోతే ఇంకా మాకు కావాల్సిన కార్ అయితే అవైలబుల్ గా ఉందని ఇక్కడ తీసుకున్నాము.
ఇంకా
ఇంకా ఫైనల్ గా కీస్ అయితే ఇచ్చేస్తున్నారు అనమాట. మా బాబు కూడా కీస్ అయితే పట్టుకున్నాడు. ఎంత క్యూట్ గా పట్టుకున్నాడో చూడండి, మేము చెప్పకుండానే చాలా హ్యాపీగా అనిపించింది అలా పట్టుకోవడం. కార్ కి పూజ చేయించి ఇంకా ఇంటికి వెళ్ళిపోవడమే. నేను ఇంటర్ లో ఉన్నప్పుడు మా నాన్న కార్ కొన్నాడు, ఎకో స్పోర్ట్ వైట్ కలర్ they. నేను హాస్టల్లో ఉండేదాన్ని, ఇంటికి హాస్టల్ కి తిరగచ్చు. ఇంకా అలానే మా నాన్న బాగా తిరిగేవాడు అనమాట కార్ లో. ఇప్పుడు మేము ఎర్న్ చేసిన మనీతో అయితే ఈ కార్ కొన్నాము.
ఇంకా మా హస్బెండ్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. ఇంకా సెల్ఫ్ డ్రైవింగ్ చేసుకుంటూ ఇంకా ఇంటికైతే వెళ్తాం కదా.
మాకి మ్యారేజ్ అయ్యి టూ ఇయర్స్ అయింది. ఇది సెకండ్ యానివర్సరీ గిఫ్ట్. యానివర్సరీకి బాగా గుర్తుగా ఉంటుందని తీసుకున్నాము. యాక్చువల్ గా ఆ రోజు రాలేదు, కాకపోతే కొన్ని డేస్ తర్వాత అయితే తీసుకున్నాము. ఇంకా మా కొత్త కారులో మా హస్బెండ్ డ్రైవ్ చేస్తుంటే ఇలా పక్కన కూర్చోవడం అనేది నా డ్రీమ్. భలే హ్యాపీగా అనిపించింది. అది కూడా మా బాబు ఉన్నాడు కదా. ఇలాంటి మూమెంట్స్ అయితే మళ్ళీ మళ్ళీ రావు. నిజంగానే ఫీలింగ్ సో బ్లెస్డ్ అన్నట్టు అనిపించింది.
మేము తీసుకున్న కార్ వచ్చేసి ఆటోమేటిక్ కార్. ఇది తోలడానికి కొంచెం ఈజీగా ఉంటుంది కదా, ఫ్యూచర్ లో నేను కూడా తోలొచ్చు అని చెప్పి తీసుకున్నాము. ఇంకా పూజ చేద్దాము అని చెప్పేసి మెదక్ దగ్గరే ఉన్న ఏడుపాయల గుడికి అయితే వెళ్ళాము. అది సండే రోజు వెళ్ళామన్నమాట. ఫుల్ అంటే ఫుల్ రష్ ఉన్నింది. ఇంకా అందుకోసం అని చెప్పి రిటర్న్ అయితే వచ్చేసాము. ఇంకా ఇంటి దగ్గరే పూజ చేయిస్తే సరిపోతుంది అని చెప్పి. ఇంకా మా హస్బెండ్ అయితే దీనికి ఉన్న ఫీచర్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేశాడు నాకు. ఇంకా కార్ కూడా ఇది కొంచెం హైట్ లో ఉంటుంది, బాగుంటుంది. ఇంకా ఓవరాల్ గా కార్ అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇంకా ఈవినింగ్ అలా నేను పూజ చేస్తాను కార్ కి.
ఈ రోజు అయితే నాకు one of the memorable day. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశాను. గంధంతో ఓం అని రాశాను కార్కి ఫ్రంట్లో. ఇంకా మా హస్బెండ్ చెప్తూ ఉంటే నేనైతే పూజ చేశాను కార్కి. నాకైతే పెద్దగా ఐడియా లేదు. గంధము వాటర్లో కలుపుకొని తీసుకొని వచ్చాను. ఇంకా ఫస్ట్ మూడు వేలకి గంధం పూసుకొని త్రీ టైమ్స్ వీల్కి అయితే పూసాను. ఇంకా మధ్యలో కుంకుమ బొట్టు పెట్టాను. ఇంకా ఇలానే నాలుగు టైర్లకు కూడా బొట్టులు పెట్టాను. ఇంకా కార్కి సైడ్స్లో ఇంకా వెనకాల ముందర కూడా బొట్టులు అయితే పెట్టాను.
ఫోర్ సైడ్స్ టైర్ కింద అయితే నిమ్మకాయలు పెట్టాను. ఇలా కొత్త కారుకి నిమ్మకాయలు పెట్టి డ్రైవ్ చేస్తారు కదా, తొక్కిపిస్తారు కాబట్టి. మా హస్బెండ్ గుమ్మడికాయ కూడా తీసుకొని వచ్చాడు. ఇంకా కార్కి బాగా దిష్టి తీసి ఇంకా గుమ్మడికాయనైతే పగలగొట్టాము మేమైతే కార్ ముందర. ఇంకా నెక్స్ట్ డ్రైవ్ చేసుకుంటూ ఇంకా వెళ్ళిపోవడమే. ఇందాకే కార్కి నిమ్మకాయలు పెట్టాను కదా, కొంచెం కార్ మూవ్ చేయడానికి మా హస్బెండ్ బాబునైతే ఎత్తుకొని ఇంకెక్కాడు లోపలికి. ఇలా ఇంటి దగ్గరే కార్కి అయితే పూజ చేసాము. ఇంకా ఈవినింగ్ టైం ఒక చిన్న డ్రైవ్కి అయితే వెళ్ళాము, కొంచెం దూరము బాబుని తీసుకొని. ఈ లొకేషన్ అయితే చాలా బాగా నచ్చింది, పొలాలు, టెంకాయ చెట్లు అన్నీ కూడాను నాకు.
వచ్చింది కదా, మా వాడైతే భలే హ్యాపీగా ఉన్నాడు. ఎందుకు అనా? I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ కలుద్దాం ఇంకొక మంచి వీడియోతో. Until then bye. Please like, share and subscribe to my YouTube channel Harika Dreams.